మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద దుంపని చూసారా? దీన్ని మేము నాగలి దుంప అంటాము. ఇది మా చిన్న చిన్న గరువులు ఉంటాయి కదా పొలాల్లాగా మా ట్రైబల్ ఏరియాస్ దగ్గర, సో అక్కడ ఉంటుందన్నమాట. మేము వీటిని మొక్కలానే వేసుకుంటాము. అది కొంచెం చూడటానికి మిరియల్లానే ఉంటుంది, తీగల్లాగా పాక్కుని ఉంటుంది. మీకు చూపిస్తాను. మా ఇంటికి వెనకాలే ఆ ప్లేస్ ఉంది, సో అక్కడికి వెళ్ళి వెళ్ళి చూపిస్తాను. మొక్క ఇక్కడ దగ్గరలో ఉంది, ఇది కనిపిస్తుంది కదా, ఇదే మొక్క. ఇక్కడ క్లారిటీగా ఉంది చూసారా, ఇలా తీగల్లా తాడుల్లా పాకుతుంది. ఇది ఒక్కటే చాలా పెద్దది ఉంది, ఇంకా ఇక్కడ ఇంకొక రెండు ఉన్నాయి. ఈ నైఫ్ తో ఇప్పుడు వీటిని కట్ చేసి ఎలా ఉడకబెడతారో మీకు వీడియో చూపిస్తాను. ఒక్కొక్కటి కడిగి కట్ చేసి ఇక్కడ పెడుతున్నారు. రైస్ కొంచెం సాల్ట్ వేస్తున్నాము. పొయ్యి మీద అయితే పెట్టేసాం. పూర్తిగా ఉడకటానికి ఒక అరగంట అయినా పట్టొచ్చు. చూసారా కలర్ అయితే చేంజ్ అయిపోయి, ఇంకా పూర్తిగా ఉడికాక ఇలా కనిపిస్తున్నాయి. గైస్ చాలా వేడిగా ఉన్నాయి. ఇంకా వీటిని చేత్తోనే తీయడం అలవాటు అయిపోయి ముందు నుంచే, సో అందుకు దుంప ఇలా ఉంటుంది, బాగుంది. ఈ ప్లేట్ లో కనిపిస్తున్న దుంపలన్నీ ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి పంచుతారు. అండ్ ఈ ప్లేట్ కి వెనకాల ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన అకౌంట్ ని ఇప్పుడే ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి.